Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు దేవుని పేరిట ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ the lord. దేవుని రాజ్యానికి చేరుకోవటం అంటే ఆ టికెట్ తీసుకొని పోయి సీట్లో కూర్చొని ఫోన్ నొక్కుంటా కూర్చుంటారు చూడండి, అట్లాంటిదైతే కాదు. దేవుని రాజ్యము అలాగని నీళ్ళల్లో మునిగినంత ఈజీగా కూడా కాదు. అర్థమైందా? నీళ్ళల్లో మునిగితే బస్ అంతే చాలు, మనకి వచ్చినట్టే, ఇక దేవుని రాజ్యం వచ్చినట్టే అని అనుకుంటారు. ఇంత ఈజీగా కూడా కాదు. దేవుని రాజ్యము కొద్ది మందికి అబ్బా ఇంత ఈజీగా నేను అనుకోలే అని అనుకునే విధంగా ఉంటుంది. మరికొద్ది మందికి ఎందుకు వచ్చిన సావు, ఎందుకు వచ్చిన సావు ఇదంతా అనేంతగా ఉంటుంది. కష్టమైన దాని గురించి నేర్చుకుందాం. ఏంటంటే ఇదంతా ఎందుకు వచ్చిన సావురా నాయన అని అనుకుంటారు. అట్లా అనుకునేటువంటి వారికి ముందు ఇశ్రాయేలీలు ఉన్నారు. వాళ్ళు ఆ దగ్గర దగ్గర మనకి తెలిసిన విధంగా మాట్లాడుకుందాం. మోషే జీవించిన కాలము వంద ఆ మీద సంవత్సరాలు, దగ్గర దగ్గర నూట ఇరవై సంవత్సరాలు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఒక మనుషుని ఆయుష్ వంద సంవత్సరాలు, ఎట్లా కాదనుకున్నా సరే వంద సంవత్సరాలు. నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళు అక్కడ ఉన్నట్లు రాయబడ్డది. నాలుగు తరాలు దేవుని కోసం ఎదురు చూశారు. నాలుగు తరాలు ఎదురు చూసినటువంటి వాళ్ళు ఆ దేవుని యొక్క మాటను వినకుండా మార్గ మధ్యంలోనే ఎవరైతే బయటకు తీసుకొచ్చారో వారి చేతనే సంహరించబడ్డారు. వీళ్ళకి కష్టమైపోయింది, ఎందుకు వచ్చిన సావురా అనేంతగా తల పట్టుకునేంతగా కష్టమైపోయింది. నీళ్ళల్లో మునిగి రామంటే అట్లా మునిగేసి అట్లా వస్తాం. నాకు పడనటువంటిది, నా శరీరము ఆ చేయనటువంటి పని చెప్పి చేయమంటే అది చేయటానికి చాలా మందికి ఏమవుతుందంటే బరువు, అదేదో ఒక భరించలేనంత బరువు మీద పెడితే ఎలాగుంటుందో అలాగా బాధపడిపోతూ ఉంటారు. దేవుని వాక్యము చెప్తా ఉంది, ఆయన ఇచ్చినటువంటి ప్రతి మాటను కూడా మీరు వినాలి.
అప్పుడే ఆయన యొక్క వాక్యం ఏమవుతుందంటే మన జీవితాలని ఆయన ఆత్మ చేత అభిషేకిస్తుంది. అంతే. కష్టమైంది ఏంటంటే ఆయన మాటకి లోబడకపోవటం. మరి ఇంత అజ్ఞానంగా ఎలాగున్నారు దేవుని ప్రజలు? అది మనం ఎదురు చూస్తూ ఉంది ఈయన కొరకే. ఆయన వచ్చిండు, మనల్ని తీసుకుపోతా ఉండు, ఆయన మాట ఎందుకు వినొద్దు అనే ఆలోచన చేయలేకపోయారు. అక్కడ అసలైనటువంటి విషయం ఏమిటంటే వాళ్ళు దేవుని మాటకి లోబడేటువంటి హృదయాన్ని అయితే కలిగి లేరు. అందుకే వాళ్ళ జీవితాలు అనేవి ఎవరి చేత వెలుపలికి తీసుకుని రాబడ్డారో వారి చేతనే మార్గ మధ్యంలో సంహరించబడ్డారు. దేవుడు ఎంత విసిగి వేసారిపోతే వారిని ఆయన రాజ్యంలోనికి, ఆయన వాగ్దాత భూమిలోనికి అడుగు పెట్టకుండా చేసి ఉంటాడు. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ఆ వాళ్ళకి మించినటువంటి తెలివి అన్నిట్లో మనం ఒక మెట్టు పైనే ఉన్నాం వాళ్ళకి మించి. ఇప్పుడు కూడా ఈ దేవుని వాక్యానికి, ఈ మాటలకి లోబడకుండా, జీవితాలని అటుగా మలపకుండా బరువు అనే విధంగా నడుచుకునేటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా జరిగేది ఏంటంటే ఆయన వాగ్దానము చేసినటువంటి ఆయన యొక్క రాజ్యంలోనికి ప్రవేశించలేరు, ప్రవేశించలేరు అంతే. ఆయన వాగ్దానంలోనికి అడుగు పెట్టాలంటే ఆయన చెప్పినట్లుగా నడుచుకుంటేనే. అది ఎవరికి కష్టమవుతుందంటే, ఈ ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదా, మునిగి రామంటే మునిగేసి వస్తారు. కానీ ఆయన చెప్పినట్లుగా జీవితాన్ని మార్చుకోమని చెప్పినప్పుడు జీవితాన్ని మార్చుకోవటం ఇష్టం లేనటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి కష్టమవుతుంది. అంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే, ఎవరైతే దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడరో వారికి అనిపిస్తుంది, ఎందుకు వచ్చిన సావు, ఎందుకు వచ్చినటువంటి తలనొప్పి ఇదంతా అనే విధంగా ఉంటుంది. మరి నీళ్ళల్లో బాప్తిజం అంటే ఓ నువ్వు వంద సార్లు చెప్పి వంద సార్లు అయినా సరే మునుగుతారు. కానీ ఆయన చెప్పినటువంటి మాట ఒక్కటి ఒక్క మాట చేయటానికి కూడా వాళ్ళ ప్రాణం అనేది, వాళ్ళ యొక్క జీవితం అనేది ఏ మాత్రం కూడా ముందుకు పోదు, ముందుకు పోదు. లేఖనం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. ఈ మాటలు విని వాటి చొప్పున చేయాల, వాటి చొప్పున చేయాల అంటే ఆ మాటల ప్రకారంగా ఆ మనుషుని జీవితము రోజు రోజు కట్టబడాలి. కట్టబడకపోతే ఆ వాగ్దత్త భూమిలోనికి అడుగు పెట్టరు. నాలుగు తరాలు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు వందల సంవత్సరాలు ఎదురు చూసినటువంటి మనుషులు దేవుని ఉగ్రతకు గురైపోయారు. ఎంతటి ఆ అజ్ఞానంలో మునిగిపోయారో చూడండి. వాళ్ళు చేయాల్సింది ఒకటే, ఆయన ఈ మాట చెప్తాడు, ఆ మాటకి లోబడి వాళ్ళు నడవటమే, అంతే, మరేది లేదు. సంఘములో సేవకుడు చెప్తున్నటువంటి మాటకి లోబడి నడవాలి, అంతే, ఇక మరేది కూడా లేదు. ఇలాగ లోబడకుండా ఎవరైతే ఉంటారో వారు ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. బాప్టిజం ఉన్నా సరే, బాప్టిజం ఉంటే ఆయన రాజ్యానికి అని అనుకుంటా ఉన్నారు. కానీ ఆయన చెప్పినప్పుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆ బాప్టిజంతో పాటుగా కలిపి ఇంకొక మాట చెప్పాడు, ఇదే మాట చెప్పాడు, ఇదే అర్థం వస్తుంది. ఆ ఈరోజు దేవుని వాగ్దానము మనం చదువుకున్న అందులో కనిపిస్తుంది ఆయన చెప్పినటువంటి మాట. యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనం, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఒకడు నీటి మూలంగా అలాగనే ఆత్మ మూలంగా. ఆత్మ మూలంగా అంటే అర్థం ఏంటంటే దేవుని పవిత్రమైనటువంటి ఆత్మ ఒకని మీద నిలబడిన తరువాత ఆ మనుషుడు రక్షింపబడి ఉంటే, నీటి ద్వారా రక్షింపబడి ఉంటే, అనగా నీటి ద్వారా బాప్టిజం తీసుకోనున్నటువంటి మనుషుడు ఆత్మ ద్వారా అభిషేకించబడినట్లయితే ఆ మనుషుడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఈ మనుషుని మీద దేవుని ఆత్మ ఏం చేస్తుందంటే, ఇందాక మనం చెప్పుకున్నట్లు మత్తయి సువార్తలో, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు కూడా దేవుని కలిగి ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఈ మాటలని ఆత్మ ద్వారా ఎవరైతే పొందుకుంటారో వారు అనుదినము కూడా దేవుని చేత కట్టబడతా ఆయన రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. ఆ నీటి ద్వారా బాప్టిజం తీసుకున్నారనుకోండి, మీకు దేవుని వాక్యము చేత నడిపించబడే స్థితి కనుక ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చి ఉంటాడు. అంతే, పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చి ఉంటాడు. ఎప్పుడంటే ఆ వాక్యానికి అనుకూలంగా మీరు నడిచినప్పుడు. ఈ సందర్భంలో మీరు ప్రార్థన పూర్వకంగా గంటలు గంటలు, రోజులు ఇలాగనే నెలలు గడుపుతా ఉన్నారనుకోండి, అప్పుడు పరిశుద్ధాత్మ యొక్క అనుభవాన్ని పొందుకుంటారు. అర్థమవుతుంది అనుకుంటా ఉన్నా? పరిశుద్ధాత్మ యొక్క అనుభవాన్ని పొందుకుంటారు. నీటి ద్వారా రక్షింపబడాలి. ఆ తర్వాత ఆత్మను పొందుకోవాలి. ఈ ఆత్మ ఎలా వస్తుందంటే ఆయన యొక్క వాక్యం ఏదైతే ఉన్నదో ఆ వాక్యాన్ని మనము ఆ వాక్యాన్ని మనము పొందుకున్నాం అనుకో, ఆ వాక్యానుసారంగా మనము నడుచుకోవటం మొదలుపెట్టినాం అనుకోండి, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియకుండానే మన మీద ఉంటాడు. మన మీద ఉన్నటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనము ఎలాగ నడవాలనో ఆయనే మనకు చెప్తాడు. ఆమేన్. దేవుని వాక్యమునకు స్తోత్రం కలుగును గాక. ఆయన వాక్యం ఇచ్చి నడిపించే శక్తిమంతుడైన దేవునికి మహిమ. ఈ రీతిగా రక్షింపబడాలి, ఆయన రాజ్యంలోనికి మనం చేరుకోవాలి. అలాగనే పరిశుద్ధాత్మను పొందుకుంటారు. కొద్దిమంది ఆ నీటి ద్వారా బాప్టిజం పొందుకోక మునిపే పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వస్తారు. అంటే అర్థం ఏంటంటే వారు నీటి ద్వారా రక్షింపబడాలి. అంటే దేవుడు ఏమని తీర్మానించాడు, ఏమని ఉద్దేశిస్తా ఉన్నాడంటే ఆ నీటి ద్వారా బాప్టిజం లేకుండా ఉన్న మనుషునికి పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ దేవుడు మీదకొచ్చి ఉన్నాడు అంటే ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే దేవుడు ఆ మనుషునికి ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, ఆ మనుషునికి సూచిస్తా ఉన్నాడు నీటి ద్వారా రక్షణ తీసుకోవాలి అని. ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొక లేఖనం చూద్దాం. పద్నాలుగు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పదిహేనో వచనం పదిహేనో వచనం. ఇప్పుడు రెండవది ఏంటిదంటే ఆ దేవుణ్ణి ఆ ప్రేమించటం. దేవుణ్ణి ప్రేమిస్తే ఎలాగుంటుందో లేఖనాల్లో చూసుకుందాం. మొదటిది మనం చెప్పుకున్నట్లు ఎందుకు వచ్చిన సావురా, ఎందుకు వచ్చిన తలనొప్పిరా అని చెప్పి నన్ను అనుకుంటారు కదా, అట్లాగా ఇశ్రాయేలీయుల గురించి తెలుసుకుందాం. అంటే దేవుని ఆజ్ఞలో ఆయనను ప్రేమించటం అంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసుకున్నాం. ఇప్పుడు దేవునిని ప్రేమించటం అంటే ఎంత ఈజీగా ఉంటుందో అది కూడా చూద్దాం.
యోహాను సువార్త పద్నాలుగో పద్నాలుగో అధ్యాయము పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, మీరు నన్ను ప్రేమించారే అనుకోండి, ఏం జరుగుతుందంటే నేను ఇచ్చినటువంటి వాక్యము ఏదైతే ఉందో దానిని మీరు గైకొంటారు. అంతే. దేవుని ప్రేమించడం అంటే ఏమీ లేదు, ఆయన చెప్పేటువంటి మాటని మనము పాటించటం, విని పక్కకు పెట్టడం కాదు, పాటించటం. పాటించినట్లయితే, అనుసరించినట్లయితే, వాక్యానుసారముగా మన పాదాలని, చేతులని, జీవితాన్ని మార్చుకున్నట్లయితే ఆయనను ప్రేమించినట్లు లెక్క. ఈ పని ఎవరు చేస్తారంటే, ఆ మీకు ఇంకా అర్థం కావాలంటే, ఆ ఇరవై ఒకడు ప్రేమించుండు, ఒక అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమిస్తే వాడు ఏం చేస్తాడు? ఆ తాగుబోతాడు కానీ తిరిగిపోతాడు కానీ ఏమైనా సరే మనస్ఫూర్తిగా ఒక అమ్మాయిని ప్రేమించిండు అనుకోండి, ఏం చేస్తాడంటే ఆ అమ్మాయికి ఇష్టమైనటువంటి అన్నీ కూడా వీడికి ఇష్టం లేకపోయినా సరే అలవాటు చేసుకుంటాడు. మీరు నువ్వు నిన్న మొన్నటి దాకా అట్లా తిరిగినావు ఇట్లా తిరిగినావు కదరా అని చెప్పానంటే, హే ఊరుకో, నేను ఎప్పుడు తిరిగినా, నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో అని ఎదుటి వాళ్ళనే తిరిగి ప్రశ్నిస్తాడు. అప్పుడు అనిపిస్తుంది, ఈ ప్రేమ ఎంతటి పనైనా చేపిస్తుందిరా, ఈ ప్రేమ అనేది ఎంతటి పనైనా చేపిస్తుంది అని అనిపిస్తుంది. ఒక మనుష్యుడు దేవుణ్ణి ప్రేమించినట్లయితే తేలికగా ఉంటుంది, ఆయన యొక్క కాడి సులువుగా ఉంటుంది, తేలికగా ఉంటుంది. ఎప్పుడంటే ఆయన ప్రేమించినప్పుడు. వచ్చినంత వచ్చిన చిక్కంతా ఏంటంటే, ఆ ఎవరంటే దేవుని పేరు చెప్పుకొని ఆయన వాళ్ళని చెప్పుకొని ఆయన వాక్యానికి లోబడనటువంటి జీవితాలు ఉంటాయి చూడండి, అటువంటి వాళ్ళతోటే వచ్చిన చిక్కంతా కూడా. దేవుణ్ణి కనుక ప్రేమిస్తే ఆ వాక్యానికి తగినట్లుగా వారిని వారు ఏం చేసుకుంటారంటే కట్టుకుంటారు. దేవుని వాక్యం అదే చెప్తా ఉంది, మీరు నన్ను ప్రేమించారు అనుకోండి, నేను ప్రేమిస్తా ఉన్నా, నువ్వంటే నాకు ఇష్టం దేవా, నువ్వంటేనే నాకు నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పి నన్ను చెప్పేటువంటి వాళ్ళు ఎవరైనా సరే చేసే చేయాల్సిన పని ఏంటంటే ఆయన వాక్యానికి తగినట్లుగా జీవితాన్ని కట్టడం. అప్పుడేం జరుగుతుందంటే లేఖనం చెప్పినట్లు ఒకడు నీటి ద్వారా ఆత్మ మూలంగా, అంటే నీటి ద్వారా రక్షింపబడినటువంటి మనుష్యుడు ఆయన వాక్యాన్ని గైకొనటం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మీద నిలబెడతాడు, మన మీద నిలబడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు నిలబడతాడు అంటే ఆయన వాక్యాన్ని మనము ఎప్పుడైతే గైకొంటామో అప్పుడు. ఆమె ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఎవడో ఒకడున్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒకడున్నాడు, వానికి మనం ఎంత చెప్పి ఎంత చేసినా సరే మన మాట వినలేదు అనుకోండి. వచ్చే మాట ఏంటంటే, ఈడు ఎంత చెప్పినా వినడు, ఈడు వాళ్ళ మనిషే, ఈడు వాళ్ళ మనిషేరా అని అంటారు చూడండి. అంటే అర్థం ఏంటంటే, మనము చెప్పినట్లుగా విననటువంటి మనుషుడు వాళ్ళ మనిషిలాగా ప్రవర్తిస్తా ఉన్నాడు. అంటే వాళ్ళు నేర్పించిన, వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు వీడికి చెప్పినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని గైకొంటా ఉన్నప్పుడు వీడు వాళ్ళకి సంబంధించిన వాడు. వీడి బుద్ధి, వీడి ప్రవర్తన కనబడతా ఉందిగా. అంటే అక్కడ ఉన్నటువంటి పద్ధతులన్నీ వీడిలో కనపడుతున్నాయి. అంటే వీడు వాడి మనిషి, వాళ్ళ మనిషి, వీడు మనోడు కాదు అని తెలిసిపోతుంది. అట్లాగనే అట్లాగనే వాడు వీడని తెలియాలంటే లేఖనం పాటించాలి. ఏమని? మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు, అంతే. ఇక అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆయన మాటకి లోబడినవా ఆయన ఆత్మ మన మీద ఉంటుంది. సింపుల్. ఆయన వారమని తెలియటం కొరకు ఆయన మన మీద ఉంటాడు. ఎందుకంటే ఆయన వాక్యానికి మనము లోబడినాం కాబట్టి. అప్పుడు ఆయన రాజ్యము మనకి దేవుడు ఇస్తాడు. ఆమేన్. ఇలాగా జీవితాన్ని కట్టుకోండి. వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా, వాడు ఈడు కన్ను మూసి తెరిచేలోపు ఫటక్ అయిపోతారు, ఎగిరిపోతారు. ఎటు పోతారో కూడా తెలియదు, వాళ్ళకే తెలియదు, మనకేం తెలుస్తుంది. అందుకే ఆయన వాక్యాన్ని, ఆయన యొక్క ఆ చిత్తాన్ని గ్రహించి అట్లాగా మనం నిలబడినట్లయితే, నిలబొక్కున్నట్లయితే ఆయన రాజ్యాన్ని మనకిస్తాడు. అలాగా మన జీవితాలు కట్టబడినట్లు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాదముల యొద్ద ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, మా కనీస అవసరాలను తీర్చే పరలోకపు దేవుడవు, మొదటిగా తండ్రి నీ రాజ్యమును వెతుకుతూ ఉండగా, నీ పరలోకంలో ఉన్నటువంటి నీ చిత్తమును గ్రహించుచూ ఉండగా, నీ రాజ్యమును వెతుకుటకు, నీ పరలోకపు చిత్తమును గ్రహించుటకు నీ ప్రజలకు తండ్రి నీ పరలోకపు ఆత్మను అనుగ్రహించి సహాయమును దయచేయమని, అలాగే తండ్రి వాక్యానుసారముగా నిలిచి వాక్యానుసారముగా ఫలించుటకు లేఖనము సెలవిచ్చినట్లు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షింపబడుటకు మీ పరలోకపు కృపను తండ్రి ఈ పరిచర్య మీద, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచున్న ప్రతి ఒక్కరి మీద కుమ్మరింపచేసి దయగలిగిన తండ్రి మీ కృప చొప్పున లోకపు రీతిగా కాకుండా నీ చిత్తానుసారముగా నీ ప్రజలుగా మమ్మను మీ మార్గంలో నిలవబెట్టమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసయ్య కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుల కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.